రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సుపరిపాలనతో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కావలి పట్టణంలోని ముసునూరు 15వ వార్డులో నిర్వహించే డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికు ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు మహాలక్ష్మ దర్శించుకొని నియోజకవర్గ ప్రజలు సంతోషంగా ఉండాలని కోరుకున్న ఎమ్మెల్యే 15వ వార్డులో ఉదయం నుంచి పర్యటించిన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి స్థానికులు ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలు తెలుసుకున్నాడు.
చేకూర్చినటువంటి ప్రయోజనాలు, సంక్షేమ పథకాలు, రాష్ట్ర అభివృద్ధి పథకాలు అన్నింటినీ కూడా ప్రజలతో మమేకమవుతూ, ప్రజలతో చర్చిస్తూ, ఈ ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి ఒపీనియన్ తీసుకునేందుకు భాగంగా ఈ రోజున సుపరిపాలన తొలి అడుగుల ఇంటింట కార్యక్రమానికి డోర్ టు డోర్ అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా పండుగలాగా ప్రతి ఇంటికి ఈరోజు వెళ్తున్నారు. ఈ రోజు నుంచి నెల రోజుల పాటు కావలి నియోజకవర్గంలో కూడా మా బూత్ లెవెల్ కన్వీనర్లు కావచ్చు, మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, అంటే పట్టణ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు తెలుసుకోవటం, ప్రభుత్వం మీద ఒపీనియన్ తీసుకోవటం, ప్రభుత్వ పథకాలలో ఎక్కడన్నా వైపకంగా ఈ రోజున డోర్ టు డోర్ కార్యక్రమానికి పూర్వమైనటువంటి స్పందన ప్రజల నుంచి వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మంచి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం కలకాలం ఉండాలని ప్రజలందరూ కూడా ఈరోజు కాంక్షిస్తున్నందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈ రాష్ట్ర ప్రదాత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని, అదేవిధంగా యువ నాయకుడు అయినటువంటి లోకేష్ గారి నాయకత్వాన్ని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఎక్కడ కూడా సంవత్సరం దాటినా కూడా మొక్కవోని ధైర్యంతో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మేము అందరం కూడా పథకాలను అనుభవిస్తున్నాము, గతంలో ఎప్పుడు వస్తాయో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు అని భయంతో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు స్వేచ్ఛగా మేము పథకాలు అందించుకోవడానికి ముందుకున్నామనేటువంటి ధైర్యంతో ప్రజలు ముందు చెప్తున్నారు. ఈ సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ పథకాన్ని మా కార్యకర్తలు అందరం కూడా మేము కలిసి నెల రోజుల పాటు ప్రతి ఇంట అడుగు పెడతాం. ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు, తప్పకుండా మా పథకాలని ఆశీర్వదిస్తారని కూడా నమ్మకంతో ఈరోజు మేము ముందుకు పోతుండటం కూడా జరిగిందని కూడా తెలియ.
ఒకసారి ఇటు. నాన్న కొంచెం హ్యాండ్ సిస్టర్. Okay sir.
ఎవ్వరు ఏం చెప్పరు. ఆ సిమెంట్ రోడ్లా ఏమైంది కత్తి?
ఓకేనా? ఓకే.
ఏంటి మా గవర్నమెంట్ ఎలా ఉంది? బాగుందా?
రోడ్లు వీటితోటే సఫర్ అవుతున్నాం సార్ 15 ఇయర్స్ నుంచి.
రోడ్లు వేయాలా?
రోడ్లు కావాలి, ఫస్ట్ సైడ్ కావాలి.
చాలా అవును. ఇళ్ళలోంచి నీళ్లు
మాకు మరి అప్పుడెప్పుడో ఇల్లు డౌన్ అయిపోయి ఇల్లులోకి వస్తుంది.
ఎలా ఉంది మన గవర్నమెంట్? బాగా చేస్తుందా? టీవీలు చూస్తా ఎలా ఉంది ఏమ్మా? ఓకే.
ఏం లేదు సార్. ఏం లేదు. అయ్యో.
ఏ ఇబ్బంది లేదు.
ఈశాన్య.
ఎవరి ఆలోచన?
బాగానే ఉంది, మీకు మంచి పేరు ఉంది.
నా
జీవితాంతరం మీకు ఇట్లనే ఉండండి.
ఏం బాగున్నా?
మీ పరిపాలన కూడా ఇట్లాగే ఉండాలి.
మన గవర్నమెంట్ బాగుంది.
బాగుంది.